నాటక రంగాన్ని భావితరాలకు అందించాలి, వారికి అండగా ఉంటానని కేంద్ర ఖాదీ చిన్న పరిశ్రమల మాజీ డైరెక్టర్ ఈగ మల్లేశం అన్నారు. తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ చలనచిత్ర నాటక రంగంతో అభివృద్ధి సంస్థ హైదరాబాద్ సౌజన్యంతో వరంగల్ జిల్లా రంగస్థలం కళాకారుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఆదివారంతో ముగిశాయి. సాయంత్రం వరంగల్ పోతనాపీఠం ఆడిటోరియంలో ఐక్యవేదిక ఆధ్వర్యంలో అధ్యక్షుడు కాజీపేట తిరుమలయ్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం ఈగ మల్లేశం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కుసుమ సుధాకర్ను, సాదుల సురేష్లను ఘనంగా సన్మానించారు. హైదరాబాద్ గోవాడ క్రియేషన్స్ వారు అమ్మ చెక్కిన బొమ్మ నాటిక ప్రదర్శనలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఈగ మల్లేశం మాట్లాడుతూ నాటక రంగాన్ని భవిష్యత్తు తరాలకు అందించాల్సిన అవసరత మనపై ఉందని గుర్తు చేశారు. అమ్మ చెక్కిన బొమ్మ అనే నాటకం కష్టపడి ఎన్నో ప్రయాసాలకు ఓర్చి ప్రదర్శించారు. అలాంటి వారిని సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో K U registrar professor V Ramachandram, doctor Sriramoju Pogaku Rajeswararao, ప్రధాన కార్యదర్శి ఎన్ఎస్ఆర్ మూర్తి, రంగస్థలం కళాకారుడు జేఎన్ శర్మ, శ్రీధర్ స్వామి, సుధాకర్, విజయ్ రాజ్, నాగరాజ్, సంజయ్ బాబు, సదానందం, చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
అలా మాటలకందని త్యాగంతో నన్ను తయారు చేసింది అమ్మ. ఇదే అమ్మ చెక్కిన ఈ బొమ్మ చెప్పిన కథ. అమ్మ చెక్కిన ఆ బొమ్మను నేనే. ఆశసి నిసిలో కలిసిపోయాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది పండు వెన్నులని. దేవుడు మాలాంటి వాళ్ళని సృష్టిస్తూ శరీరం యొక్క రూపానికి, లక్షణానికి మ్యాచ్ the following విషయంలో ఫెయిల్ అవుతూ ఉంటాడు. ఆ దేవుడు చేసిన తప్పును మా అమ్మ సరిచేసింది, నన్ను సవరించింది, చక్కగా చెక్కింది. మరి ఈ బొమ్మను చెక్కిన అమ్మే కదా ఈ సన్మానానికి అర్హురాలు. దయచేసి మా అమ్మను వేదికపైకి అనుమతించవలసిందిగా కార్యవర్గాన్ని కోరుకుంటున్నాను.
We welcome Missus Anasuya Govardhan. Please come on to the dais.
ఇప్పుడు ఈ సందర్భాన్ని ఉద్దేశించి మా అమ్మ మాట్లాడుతుంది. అమ్మ మాట్లాడు మాట్లాడు.
అమ్మ ప్రేమకు సాటి ఏది? అమ్మ కరుణ తూకవేరి.
వెన్నెల ఇప్పుడు మెరుస్తున్న బంగారు పళ్ళెం. తనకి నేను ఒక దాపుగా ఉన్నాను అంతే. కొడుకుగా ఉన్న నా శశి ఆ రోజు అమ్మా పైకి కనిపించే నా శరీరం వేరు, లోపలున్న అసలు నేను వేరు. పైకి కనిపించే కొడుకులా ఉండలేకపోతున్నాను, లోపలున్న కూతురుగా మారిపోవాలనుందమ్మా అని అడిగాడు. ఆ బాధను తల్లిగా నేనే అర్థం చేసుకోకపోతే ఇంక ఈ సమాజం ఏమర్థం చేసుకుంటుంది? వాళ్ళ నాన్నకు శశి అంటే చాలా ఇష్టం, కానీ ఆయన శశిని హీరోలా చూడాలనుకున్నారు. కానీ ఇప్పుడు అంతకు మించి వెన్నెల ఐఏఎస్, వెన్నెల ఐఏఎస్. నా కూతురు ఇలా చూడడం చాలా ఆనందంగా గర్వంగా ఉంది. ఏ బిడ్డైనా దేశ రక్షణార్థమై ఆర్మీలో చేరతానన్నా, ఇంకే బిడ్డైనా సంఘ సంస్కర్తగా మారి సమాజాన్ని ఉద్ధరిస్తానన్నా, ఇంకే బిడ్డైనా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకుని సన్యాసం తీసుకుంటాను అన్నా, దేశానికి, ధర్మానికి, సంఘానికి ఉపయోగపడితే ఏంటి, నా బిడ్డ నాకు నా కుటుంబానికి ఉపయోగపడడు కదా అని కుంచించుకుపోయిన మనస్తత్వంతో ఆలోచించే తల్లి లాంటి తల్లిని కాదు నేను. నా బిడ్డ ఇష్టాన్ని గౌరవించాను, అనుమతించాను, ఆదర్శంగా సాగమని ఆదేశించాను. అందుకే దాని ప్రతిఫలమే ఇప్పుడు మీరంతా చూస్తున్న వెన్నెల ఐఏఎస్, వెన్నెల ఐఏఎస్. ఈ సభాముఖంగా నాదొక చిన్న విన్నపం. ప్రస్తుత సమాజంలో ఎవరిని వాళ్ళ కులాల పేర్లతో వాళ్ళు పిలవడం లేదు, అలా పిలవడం నేరం అంటున్నారు. కానీ ఈ ట్రాన్స్జెండర్స్ ని మాత్రం హిజ్రా, చెక్క, తేడా, మాడ అంటూ వాళ్ళ మనోభావాల్ని ఎందుకు దెబ్బతీస్తున్నారు? ఒకరి మనోభావాన్ని దెబ్బతీసే హక్కు మనకి ఎక్కడుంది? స్త్రీ లేక పురుషుడైతేనే మనుషులా? అరే రే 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 రే, పశువుల్ని, పక్షుల్ని, ఆఖరికి జలజీవాల్ని కూడా మనం గౌరవంగా చూస్తామే, మరి వీళ్ళని ఎందుకు మనుషుల్లా చూడలేకపోతున్నాం? వీళ్ళని కన్నది కూడా అమ్మా నాన్నలే కదా. నేను ఒక అమ్మగా అర్థిస్తున్నాను, దయచేసి నిఘంటువులో నుంచి మనసు నొప్పించే పదాలు తొలగించమని మేధావి వర్గాన్ని కోరుకుంటున్నాను. వీళ్ళని కూడా మనుషులుగా చూడమని ప్రాధేయపడుతున్నాను, ప్రాధేయపడుతున్నాను.
అమ్మా,
అవునమ్మా, ఈ మార్పు ఇంటి నుండే మొదలవ్వాలి తల్లి. ఇదే నేను కోరుకునేది.
అవునమ్మా, ఆ రోజు నాన్నలాగా నువ్వు కూడా నన్ను ఆదరించకపోయి ఉంటే నేనేమైపోయేదాన్నో కదా. రెండు వేల పద్నాలుగు చట్టం ప్రకారం మాకు కూడా ఉద్యోగం చేసే అవకాశం కల్పించింది న్యాయస్థానం. కానీ గేలి చేసే విద్యార్థుల మధ్య చదవలేక ఆదరించే కుటుంబానికి దూరమై బ్రతుకు తెరువు కోసం వ్యభిచరించడమో యాచించడమో చేయాల్సి వస్తుంది. దీనికి కారకులు ఎవరు? మమ్మల్ని మనుషులుగా కూడా చూడని సమాజమే కదా. మా మనసును అర్థం చేసుకోలేని తల్లిదండ్రులే కదా. దయచేసి తల్లిదండ్రులు మాలాంటి వాళ్ళని ఆదరించండి. మీ ఆదరణ కరువైతే చదువుకు, కుటుంబానికి, సమాజానికి దూరమై వెలివేయబడ్డ మానవ జాతికి ప్రతిబింబమై కమ్యూనిటీలో చేరతారు. అక్కడ వారి జీవన గమనం అగమ్య గోచరం. చావలేక బ్రతుకుతారు. బ్రతకటం కోసం రోజు చేస్తారు. ఇంతకీ వాళ్ళు చేసిన నేరం ఏంటి? వాళ్ళు చేసిన తప్పేంటి? ఇది సమాజానికి సమాధానం లేని ప్రశ్న. నేను ఆ ఊబిలో చిక్కుకోకుండా నా మనసును అర్థం చేసుకుని నన్ను మనుషులా చూసింది మా అమ్మ. జీవితంలో ఎన్ని అవమానాలు ఎదురైనా స్వశక్తితో ఎదిగేలా పెంచింది మా అమ్మ. అమ్మా,
అమ్మా, లే తల్లి.
అమ్మా, నేను దండం పెడుతున్నది జీవ ప్రపంచమంతా గర్వించే అమ్మకు, ఈ బొమ్మను చెక్కిన అమ్మకు, ఈ బొమ్మను చెక్కిన అమ్మకు.
ఇప్పుడు మన ముందు కనిపిస్తున్న ఆ వెన్నెల పాత్రధారిణి కుమారి హర్షిని. ఆవిడ నిజ జీవితంలో కూడా ట్రాన్స్జెండర్. వాళ్ళని కూడా మనుషులుగా చూడాలన్నది మా కోరిక. ఇది గోవానాట్య ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారి సమర్పణ, అమ్మ చెక్కిన బొమ్మ.
నొప్పి. ఏ జన్మలో ఏ పాపం చేశాను దేవుడా, ఈ జన్మలో ఇలా బాధిస్తున్నారండి అమ్మా. నా వల్లగా అమ్మా, అమ్మా,
అమ్మా, అమ్మా, అమ్మా,
అమ్మా, అమ్మా, కాళ్ళు నొప్పిగా ఉంది, నడుము నొప్పిగా ఉందమ్మా, కొంచెం కాలు కదుపమ్మా.
అలాగే.
అమ్మా, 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 అమ్మా,
అమ్మా,
అమ్మా, నేను ఈ బాధ భరించలేకపోతున్నానమ్మా. ఏదైనా విషమించి నన్ను చంపేయమ్మా. అమ్మా,
ఇదిగో, నువ్వు కోరుకున్న జీవితం కోసం ఒక్క నాలుగు రోజులు ఓపిక పట్టు తల్లి. నాలుగు రోజులు ఓపిక పట్టు, అంతా తగ్గిపోతుంది.
అమ్మా, చాలా ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టమ్మా. అమ్మా, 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 అన్నం పెట్టు.
అమ్మమ్మ, ఇదిగో డాక్టర్ చెప్పినట్టు విన్నాను కదా. నేను పెద్దగా పడుకుంటుంటే వేడి వేడిగా పడుకుంటాను, సరే? ఈ ఒక్క రోజు ఓపిక పట్టు తల్లి.
అమ్మ కరుణకు తూకమేది, అమ్మ ప్రేమకు సాటి ఏది, అమ్మ కరుణకు తూకమేది, అమ్మ నాన్నమ్మ.
కాస్త కాస్త నా అమ్మ కదా, నా అమ్మ కదా.
బొమ్మరా ఇది బొమ్మరా, అమ్మ చెక్కిన.
శశి, శశి, ఒరే శశి, రారా.
నా బిడ్డను శశి అని పిలవకండి, వెన్నెల వెన్నెల అని పిలవండి. కేసు విషయం ఏమైంది?
I'm sorry అమ్మా, ఏడేళ్లుగా కష్టపడుతున్నా మిమ్మల్ని గెలిపించలేకపోయాను. మీ తమ్ముడు మిమ్మల్ని చాలా మోసం చేశాడు. ఈ కేసు విషయంలో డబ్బు ఎరజుమ్మి కేసు గెలిచాడు. మనం కేసు ఓడిపోయాం. ఇప్పుడు మీరుంటున్న ఇల్లు ఖాళీ చేసి మీ తమ్ముడికి అప్పచెప్పాలి. ఇది కోర్టు తీర్పమ్మా, తప్పదు.
అమ్మా వెన్నెల, రాత్రంతా చదువుతూనే ఉన్నావు. ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమైపోతుంది? కాసేపు పడుకో తల్లి.
లేదమ్మా, ఎల్లుండే మెయిన్ ఎగ్జామ్స్, బాగా చదువుకోవాలి. కాసేపు చదువుకొని తర్వాత పడుకుంటానులేమ్మా.
అమ్మా వెన్నెల, ఏదైనా ఆపద వచ్చినా సమస్య వచ్చినా నేను చూసుకుంటాను కదా. నువ్వు మాత్రం బాగా చదువుకోవాలి, బాగా చదువుకో.
అమ్మా, ఏంటమ్మా ఏదో టెన్షన్గా కనపడుతున్నావు?
అదే ఏం లేదమ్మా, ఏం లేదు, నువ్వు చదువుకో, నువ్వు చదువుకో అమ్మా.
ఏమైంది? ఏమైంది చెప్పమ్మా, చెప్పు అమ్మా. నీ బాధని నాకు కనపడనివ్వు, కష్టం నాకు తెలియకుండా పెంచుతున్నావు. పచ్చళ్ళ వ్యాపారం కోసం నలుగురు చేసే పనిని ఒక్కదానివే రాత్రి పగలు చేస్తున్నావు. పోనీ నీకు సాయం చేద్దామంటే పడుకున్నప్పుడు చదువుకునేటప్పుడు పనంతా చేసేస్తున్నావు. నా ఫీజులు కట్టడం కోసం వడ్డీకి అప్పు తీసుకొచ్చావని నాకు తెలుసమ్మా. ఆ అప్పిచ్చిన వాడు నన్నేదో అన్నాడని మరో చోట ఎక్కువ వడ్డీకి తీసుకొచ్చి వాడి మొహాన్ని కొట్టావని కూడా నాకు తెలుసమ్మా.
అది వెన్నెల, ఇవన్నీ నీకెలా తెలుసు?
అదేం లేదమ్మా, అదేం లేదుగా.
అమ్మా, నాకు తెలుసమ్మా, నా మనసుకు నచ్చినట్టు నేను ఉండటానికి నువ్వెంత కష్టపడుతున్నావో నాకు తెలుసమ్మా. నాన్నకు దూరమయ్యావు, మామయ్యకి శత్రువయ్యావు, లోకానికి చేదుగా మిగిలావు, కష్టాలను దిగమింగావు, రక్తం దారపోసి జీవనాన్ని నడిపిస్తున్నావు. అమ్మా, నీ కన్నీటిలో నా భవిష్యత్తును వెతుక్కున్నావు కదమ్మా.
పిచ్చి పిల్ల, పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి నీకు. అలా ఏం లేదమ్మా, నువ్వు చదువు మీద దృష్టి పెట్టు. అమ్మా, నువ్వు గొప్పదాన్ని అవ్వాలి. నీలాంటి వాళ్ళందరికీ నువ్వు మార్గదర్శిగా మారాలి. నాలాంటి మనుషులకి, ఈ ప్రపంచానికి నేను ఒక ఉదాహరణగా మిగిలిపోవాలి.
ఎవరమ్మా ఇలా ఆలోచించేది? ఏ పుణ్యంతోనమ్మా నేను నీకు బిడ్డనయ్యాను? ఎవరికమ్మా ఇలాంటి తల్లులు ఉండేది? అమ్మా, నీకు జన్మ జన్మలకి రుణపడిపోతాను.
అక్క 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 అక్క, ఏమక్క బాగున్నావా? ఇది మేనకోడలు అనాలో మేనల్లుళ్ళు అనాలో నాకైతే అర్థం కావట్లా. ఏం శశి బాగున్నావా?
నువ్వు అసలు మనిషివేనా? ఇంత మోసం చేస్తావా? విశ్వాసంగా పడి ఉంటే కుక్కని అన్నావు. కాదురా, నువ్వు గోతికాడ కాచుకున్న నక్కవి.
ఏం చేస్తానక్క, నాకా ఏ సంపాదన లేదు. నీ మాటల్లో వాళ్ళ మాటల్లో చెప్పాలంటే నేను ఎందుకు పనికిరాని ఒక పోరంపోకు ఎదవని. మరి నాకు ఒక కూతురుంది కదక్క, వాడికి పెళ్లి చేయాలా? వీడికి ఇచ్చి చేద్దామంటే వీడు చక్కగా అయిపోయాడు. మరి నీ కోడలు కాలేకపోయినా నీ మేనకోడలకి ఏదో ఒక దారి చూపించాలి కదక్క.
రే రే రే, దానికి రెండు రోజుల్లో ఎగ్జామ్ ఉన్నాయి. ఈ సమయంలో మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టి ఇంట్లో పొమ్మనడం నీకు భావ్యం కాదురా.
ఎగ్జామ్సా? ఎగ్జామ్సా? ఎగ్జామ్స్ రాసి వీడు ఏ ఉద్యోగాలు చేస్తాడు, ఏ ఊళ్ళు వెళ్తాడు? అక్క.
మీరు అడిగిన రెండు పచ్చళ్ళు. ఇదిగోమ్మా.
శశి, ఏంటన్నది?
అమ్మా, ఇది ట్రాన్స్కి చిహ్నంగా జెండా అమ్మా, ట్రాన్స్ ఫ్లాగ్.
అరే వీడు ఆడమగా అర్థం కావట్లేదురా. వీడు మగవాడి బట్టలు వేసుకున్న ఆడదానిలో బిహేవ్ చేస్తున్నాడు. అరే నీ బాడీ పార్ట్స్ ఎలా ఉంటాయి ఒకసారి చూపించరా.
ఒరేయ్, రేపు నువ్వు ఏదైనా అలాంటి బిజినెస్ పెడితే మమ్మల్ని గుర్తుపెట్టుకోరా.
చేతులు పెట్టేద్దాం రారా.
రేయ్, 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 పొండిరా, పొండి, పొండి. ఇదిగో శశి జోలికి వచ్చారో నేనేం చేస్తానో నాకే తెలియదు.
అమ్మా
నాన్న, ఈ అమ్మకి నువ్వు ఒక మాట ఇవ్వాలి శశి.
అమ్మా, ఏంటమ్మా అలా అంటావు? అప్పుడు నీ ప్రాణాన్ని పణంగా పెట్టి నాకు జన్మనిచ్చావు, ఇప్పుడు నీ జీవితాన్ని పణంగా పెట్టి నాకు పునర్జన్మనిస్తున్నావు. చెప్పమ్మా, ఏ మాట ఇవ్వాలి చెప్పు.
శశి, నువ్వు బాగా చదువుకుంటానని అమ్మకి మాట ఇవ్వనా?
అమ్మా, ఈ మధ్య నేను సరిగ్గా చదువుకోలేకపోతున్నానమ్మా. గేలి చేసే స్నేహితులు, వింతగా చూసే జనాలు, వాళ్ళ చూపులు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ మాటలు నన్ను చిత్రవత చేస్తున్నాయమ్మా. ఒక్కోసారి పారిపోవాలనిపిస్తుంది, అప్పుడప్పుడైతే చచ్చిపోవాలనిపిస్తుంది అమ్మా. అమ్మా అమ్మా, నేను చదువుకోలేనమ్మా, నేను చదువు మానేస్తానమ్మా, నేను చదువు మానేస్తానమ్మా, చదువు మా
శశి, నాన్న శశి, శశి, నాన్న శశి, ఈ సమయంలో నీకు దిశానిర్దేశం చదివే శశి. నీలాంటి వాళ్ళంతా చేస్తున్న పెద్ద తప్పిదే. చదువు లేకపోతే విలువ ఉండదు. డబ్బు సంపాదన కోసం యాచించడమో, ఒళ్ళమ్ముకునే సెక్స్ వ్యాపారమో చేసి విలువలు కోల్పోతున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి సమాజం చేత అసహించుకోబడుతున్నారు. కానీ కానీ నువ్వు ఆ ఊపిరి చదువుకోకూడదు శశి. శశి, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నువ్వు బాగా చదువుకోవాలి. చదువుకుని ఈ సమాజం గర్వించే అంత గొప్ప స్థాయికి ఎదగాలి. ఆ స్థాయిలో నేను నిన్ను చూడాలి శశి. శశి, బాగా చదువుకుంటానని ఈ అమ్మకు మాట ఇవ్వు శశి.
మాటిస్తున్నానమ్మా, నువ్వు గర్వించేంత గొప్ప స్థాయికి వెళ్తానమ్మా.
వరంగల్ జిల్లా రంగస్థల కళాకారుల కార్యక్రమానికి వాస్తవంగా ఈ కళా సంస్థకి, కళారంగానికి ప్రభుత్వం గోరంత ఇస్తే కొండంత మరి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి మన అధ్యక్షుల వారు మల్లయ్య సారు వాళ్ళ కార్యవర్గం కూడా మరి కార్యక్రమాన్ని కూడా చేయడం గర్వకారణం. నేటి సమాజంలో ఉన్నటువంటి ఆ రుగ్మతలను, నేటి సమాజంలో యువత నడుస్తున్నటువంటి పెడదారులను మరి సినిమాలు చూసి మరి సినిమా రంగాన్ని కూడా మరి వాళ్ళ తప్పుదో బట్టి యువత అంతా పెడదారిన పడుతూ ఉన్నారు. రంగస్థలం అనేది, నాటక రంగం అనేది మరి వాస్తవికాలను వెలికి తీసి ఇవాళ నేటి యువతను పూర్తిగా ఉంచాలని, నింపాలని, వాళ్ళను సక్రమంగా నడిపించాలని, మంచి బాటలో బాట వేయాలని మరి ఆ సంకల్పంతో దృఢ నిశ్చయంతో ఇవాళ ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి కూడా మరి ఇక్కడ నాటక కళా సంస్థ కూడా నిర్వర్తించడం జరుగుతూనే ఉన్నది. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా దాదాపుగా ఇరవై రెండు ఇరవై సంవత్సరాలు అవుతుంది మాకు తెలిసి. నేను ఉమ్మడి రాష్ట్రాన్ని కూడా మరి కళాకారుల అభివృద్ధి సంస్థ మరి అధ్యక్షునిగా నేనున్నా. మరి వాళ్ళ రాష్ట్ర విభజన జరిగినాక కూడా మరి రెండు రాష్ట్రాలకు కూడా అధ్యక్షునిగా వ్యవహరిస్తూ ఉన్నా. కాబట్టి కళాకారులకు కూడా ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంది. కరోనా టైంలో కూడా, కరోనా వచ్చినప్పుడు కూడా మేమందరం వాళ్ళని ఆదుకొని ఇక్కడ ఉన్నటువంటి సురభి నాటక కళాకారులు కానీ, తర్వాత ఇక్కడ యక్షగానం కానీ, మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సంచార జాతులు అంటే లిపి లేని కళాకారులు దాదాపుగా ఆంధ్రాలో చూసుకున్నట్టయితే మనకు లిపి ఉన్న కళాకారులు మన దగ్గర వంశపారంపరంగా అంటే దాన్ని ఎట్లా అంటే వాళ్ళ తాతల తండ్రుల నుంచి వెళ్ళి వాళ్ళ తాతల తండ్రుల నుంచి వెళ్ళి ఒక సంచార జాతులు చేసుకుని అందులో కళాకారులు వాళ్ళ క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా మరి వాళ్ళను రాను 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 ఇవాళ రంగస్థలము నాటక రంగం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశిస్తూ మరి సమాజాన్ని వాళ్ళ పూర్వకాలంలో ఏ విధంగా ఉన్నదో యూత్ కానీ మరి వాళ్ళు సక్రమంగా నడిచే బాటలో కూడా మేము కంకణం కట్టుకొని చేసే వీళ్ళ ప్రయత్నంలో మా వంతు పాత్ర ఉంటుందని మేము కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి నేను పర్సనల్గా మాట్లాడి వాళ్ళకున్న కష్టాలు కూడా మరి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రతి నాటకాన్ని కూడా మన అధ్యక్షుల వారు ఆహ్వానిస్తారు. వాళ్ళకు ఎంతో కొంత చేదోడు వాదోడుగా మా సహాయ సహకారం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా
ఇప్పుడున్న యువతకు తల్లిదండ్రులు IT ఓ దీని ఓ అని చెప్తున్నారు. ఈ రంగాల గురించి వాళ్ళు చెప్తారు, వాళ్ళ బాధ్యత ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడున్న రంగం అంటే ఇప్పుడు అంత హైటెక్ జనరేషన్ అయింది. అంటే జీవిత కాలమే కుదించబడ్డది.
కుదించబడ్డదంటే యువత కుదించుకున్నది. ఇప్పుడు ఆనాడు ఉన్నటువంటి వంద సంవత్సరాల కాలంలో చేద్దంతి మంచి సత్ప్ర సత్ప్రవర్తన, మంచిగా మెదిలే విధానం ఉండేది. ఇవాళ మా లైఫ్ ఏంటిదో మా కథ ఏందో దిక్కుదోచని విషయంలో లైఫ్ అనేది కుదించుకొని వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణంలో సమిధలైపోతుంది. కాబట్టి దానికి ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఈ నాటక రంగం ఇవాళ ప్రత్యేకంగా మరి యూత్ గురించే ఇవాళ చేయడం జరుగుతూ ఉన్నది. ఆనాడు హిస్టారికల్ కానీ, సాంఘికం కానీ, చారిత్రం కానీ, జానపదం కానీ ఇవాళ ముందుకు వస్తున్నాయి. మళ్ళీ ఇవాళ ముందుకొచ్చి ఇప్పుడున్న సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించి సక్రమంగా నడిపించాలి, యూత్ను మళ్ళా వంద సంవత్సరాల జీవితకాలం వలన అందించాలనే సంకల్పంతో చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీరు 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 మాట్లాడడమే.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మా జిల్లా రంగస్థల కళాకారుల ఐక్య వేదిక స్థాపించి సుమారు ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. అందులో ఆరు సంవత్సరాలు మరి వ్యవహారిక పరమైనటువంటి కార్యక్రమాలను చేపట్టి పదిహేను ఆరో ఏట నుండి, అంటే సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది. పదిహేను సంవత్సరాల నుండి ఈ జాతీయ స్థాయి నాటకోత్సవాలను నిర్వహిస్తున్నాము. ఇందుకోసం భాషా సాంస్కృతిక శాఖ హైదరాబాద్ వాళ్ళు, భాషా సాంస్కృతిక శాఖ హైదరాబాదు మరియు తెలంగాణ రాష్ట్ర ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అభివృద్ధి సంస్థ వారు, తర్వాత మా రంగస్థల కళాకారుల ఐక్యవేదిక సభ్యులు అందరూ కలిసి అందరూ కొంత డొనేట్ చేస్తే ఆ వచ్చినటువంటి డబ్బుతో ఈ కార్యక్రమాలను మేము చేయడం జరుగుతుంది. అందుకు తర్వాత వదాన్యులైన దాతలు, ఉదాహరణకి చాలామంది మన వరంగల్లో ఉన్నారు. వదాన్యులైన దాతల చేత కొన్ని చందాలు కూడా వసూలు చేసి ఈ కార్యక్రమాలన్నీ మేము చేపట్టడం జరుగుతుంది. అందుకు ప్రజలు సహకరిస్తున్నారు, ఇటు ప్రభుత్వం సహకరిస్తుంది, ఇటు చందాదారు చందాదారులు కూడా మాకు సహకరిస్తున్నారు మా కార్యక్రమాలకి. వారికి శతాధిక వందనాలు అర్పిస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.